సో నిన్నటి క్లాస్లో మనము ఏపీపీకి సంబంధించి కాన్ఫిగరేషన్ అండ్ పేమెంట్ రన్స్ అనేది క్లియర్ కట్గా డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో వచ్చేసి park document as usual, hold document ఇవి ఎప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారనేది టుడే క్లాస్లో we can discuss about it clearly. Okay, done. PDF కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. పీడిఎఫ్ కనపడుతుందా?
కనిపిస్తుంది సార్.
యా యా చూడండి, park document. Park document అంటే ఏంటి అనేది ఒక స్మాల్ డెఫినేషన్ ఇక్కడ ఇచ్చాను. You can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document. ఇప్పుడు park document అనేది మనం చేస్తాం. అది జిఎల్ పోస్టింగ్లో అయినా, వెండర్ పోస్టింగ్లో అయినా, కస్టమర్ పోస్టింగ్లో అయినా. ఇది ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటారు. అంటే ఒక ఇన్వాయిస్ నువ్వు పోస్ట్ చేయడానికి నీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండదు. తెలియనప్పుడు నువ్వేం చేస్తావు? సో సమ్ అమౌంట్, ఒక యాక్చువల్గా 1,00,000 రూపాయల అమౌంట్ అయితే నీకు పూర్తిగా ఎంత అమౌంట్ ఎంటర్ చేయాలనో తెలియదు. 50,000 అమౌంట్ చేసి పార్క్ చేస్తావు. సో ఇది పార్క్ చేయడం వల్ల జస్ట్ స్టోర్ అవుతుంది, ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు. park document పోస్ట్ అవుతే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇది పోస్ట్ అవ్వదు, జస్ట్ పార్క్ అవుతుంది. పార్క్ అంటే ఏంటి? జస్ట్ స్టోర్ అవుతుంది అంతే. అంటే ఇది రియల్ టైమ్ ఇన్వాయిసెస్లో యాడ్ అవ్వదు. ఓకే, జస్ట్ స్టోర్ మాత్రమే అవుతుంది. మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం పై అధికారులు చెప్పినప్పుడు అప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేస్తాం. దీన్ని ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు దాన్ని మనం మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఆ 50,000 కాస్త 1,00,000 రూపాయలుగా మార్చి దాన్ని అప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేయొచ్చు. దీన్ని park document అంటాం. Okay, so done. So for example ఇక్కడ చూడండి, యాక్చువల్గా రెంట్ వచ్చేసి 5,000 పోస్ట్ చేశాను. Rent debit account to bank account. But యాక్చువల్గా ఆ రెంట్ వచ్చేసి 10,000 ఇవ్వాలి. సో మనకు తెలియక 5,000తోనే నేను ఇన్వాయిస్ని జస్ట్ స్టోర్ చేశాను. మళ్ళీ మన అకౌంటెంట్, సీనియర్ అకౌంటెంట్ని అడిగి పర్మిషన్ తీసుకొని ఎంత అమౌంట్ తెలుసుకొని దాన్ని మళ్ళీ ఏం చేయాలి, ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసి 10,000గా మార్చి అప్పుడు పోస్ట్ చేయాలి. అప్పుడు ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. లేదంటే జస్ట్ స్టోర్ అయితే మాత్రాన ఎలాంటి ఫైనాన్స్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, గుర్తుపెట్టుకోవాలి.
చూడండి, జిఎల్ పోస్టింగ్ FB50లో వెళ్ళి పోస్ట్ చేస్తాం. జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లే FBL3Nలో వెళ్ళి చూస్తాం. పోస్ట్ పార్క్ డాక్యుమెంట్ FBV0లో వెళ్ళి దాన్ని ఎడిట్ చేస్తాం. Single entry screen, double entry screen ఉంటుంది. Park document posting in double screen F-65లో కూడా మనము పార్క్ చేయొచ్చు. సో తర్వాత దాన్ని FBV0లోకి వెళ్ళి ఎడిట్ చేయొచ్చు. జస్ట్ డిస్ప్లే వెళ్ళి చూడాలంటే FB03లో వెళ్ళి డిస్ప్లే అనేది చూడడం జరుగుతుంది. ఓకే, సో దీన్ని మనం పార్క్ డాక్యుమెంట్ అని చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ చూద్దాం, పార్క్ అయిన తర్వాత మనం హోల్డ్ చేద్దాం. SAP open చేస్తున్నా. ఓకే, ఫస్ట్ వన్ చూడండి, FB50కి వెళ్తున్నాను. Okay, HCL 1 company, today document date ఇస్తున్నాను. Reference number 01, rent account, GL తీసుకుంటున్నాను. Enter, rent account, debit. ఇక్కడ వచ్చేసి నేను 5000 పోస్ట్ చేస్తున్నాను, 5000. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, క్రెడిట్ 5000, ఎంటర్ ఇవ్వండి. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, park document, park document click చేయండి. చూడండి, document 8 HCL 1 was parked. Okay, just park అయింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్కి ఎఫెక్ట్ చూపించదు, అది గమనించండి. ఓకే, ఇప్పుడు ఇది వెళ్ళి మనం జిఎల్ లైన్ డిస్ప్లేలో చూద్దాం కనపడుతుందో లేదో. FBL3Nలోకి వెళ్తున్నా, BL3N. ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ తీసుకోండి మన కంపెనీది, లేదంటే రాదు.
ఎగ్జిక్యూట్. ఇప్పుడు నేను 5000 పోస్ట్ చేశాను. ఈరోజు డేట్ కనిపించలేదు చూడండి, ఎక్కడ కనిపించట్లేదు. ఓకే, ఏం చేయాలి కనిపించాలంటే కిందికి వస్తే ఇక్కడ పార్క్డ్ ఐటమ్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దీన్ని టిక్ మార్క్ పెట్టుకుంటే సో అప్పుడు మనకి ఎగ్జిక్యూట్ చేస్తే అప్పుడు ఆ 5000 అనేది షో చేస్తుంది. చూడండి, ఎల్లో కలర్ ఉంది, పార్క్డ్, డాక్యుమెంట్ నెంబర్ SA, ఈరోజు డేట్ 45,000. చూడండి, అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అవ్వలేదు. ఓకే, ఇది ఇంకా మెయిన్ ఇన్వాయిస్గా మారలేదు. మెయిన్ ఇన్వాయిస్గా మారితే ఇలా షో చేస్తుంది. ఇది పార్కుల్లో ఉంది కాబట్టి సేవ్ కాలేదు. న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఏం చేయాలంటే FBV0లోకి వెళ్దాం. FBV0. Okay, document list, execute. చూసారా, ఇప్పుడు మనం పోస్ట్ చేసాం కదా, అదే ఇన్వాయిస్ ఇక్కడ షో చేస్తుంది. దాన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి, మనం ఏవైనా ఫీల్డ్స్లో ఏమైనా మార్చాలంటే మార్చచ్చు. ఇప్పుడు ఇక్కడ 01 ఉంది, నేనేం చేస్తాను, 001 పెడతా. రెంట్ అకౌంట్ ఉంది, జస్ట్ రెంట్ మాత్రమే పెడతా. ఎడిట్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. తర్వాత ఈ 5000 కాస్త 10,000గా మారుస్తా, ఎంటర్ ఇస్తా. ఇప్పుడు సిమ్యులేట్ చేసి పోస్ట్ చేస్తా. సిమ్యులేట్ చూడండి, ఈ పైది అయితే పార్క్ అని వస్తుంది. ఇక్కడ పోస్ట్ అని ఉంది కదా, పోస్ట్ డాక్యుమెంట్ ఇక్కడ ఇవ్వాలి. చూడండి, document 8 was posted in company code. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మారింది. ముందేమో జస్ట్ స్టోర్ అయింది, అంటే పార్క్ అయిందంటే స్టోర్ అయిందని అర్థం. దాంట్లో మనం ఏమైనా ఎడిట్ చేయాలంటే ఎడిట్ చేయొచ్చు అమౌంట్. ఇప్పుడు వెళ్ళి చూడండి, ఇక్కడ మెయిన్ ఇన్వాయిస్గా మారిపోయి ఉంటుంది. FBL3Nలోకి రండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. ఇప్పుడు ఈ ఎల్లో కాస్త మెయిన్ ఇన్వాయిస్గా మారిపోయి ఉంటుంది చూడండి. రీఫ్రెష్ చూసారా, టుడే డేట్లో 10,000, 5,000 కాస్త 10,000గా మారి మెయిన్ ఇన్వాయిస్గా మారింది. ఈ విధంగా మనం ఏదైనా ఒక ఇన్వాయిస్ మనకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు దాన్ని జస్ట్ పార్క్ చేసుకొని తర్వాత మెయిన్ ఇన్వాయిస్గా పోస్ట్ చేయొచ్చు. ఇది సింగిల్ ఎంట్రీ మోడ్ అనుకోండి. మళ్ళీ డబల్ స్క్రీన్లోకి వెళ్దాం. Park document posting in double screen, F-65లోకి వెళ్తున్నాను. F-65 అక్కడ కూడా చేయొచ్చు. Park /n F-65 park document. చూడండి, ఇది కూడా సెకండ్ డబల్ స్క్రీన్. ఇది టుడే డేట్ ఇస్తున్నాను.
SA document, company code, period, ఇక్కడ 001, ఇక్కడ rent account, 40 is the debit, ఇక్కడ రెంట్ అకౌంట్ తీసుకోవాలి. ఎంటర్. ఇక్కడ యాక్చువల్గా 20,000 అనుకోండి ఇన్వాయిస్, నాకు తెలియక ఫస్ట్ నేను 10,000తో ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా. 10,000తో నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి నేను 10,000తో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇక్కడ 50 తీసుకోండి, 50 అంటే క్రెడిట్. ఇక్కడ వచ్చేసి బ్యాంక్ అకౌంట్. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి, మళ్ళీ ఇక్కడ 10,000 ఇవ్వండి. ఓకే, ఇప్పుడు డాక్యుమెంట్లోకి వెళ్ళి park document ఇవ్వండి. చూసారా, document 9 HCL was parked, just park అయింది. కావాలంటే ఇప్పుడు చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. వచ్చిందా ఇక్కడ 9 yellow colour parked 10,000. So కానీ యాక్చువల్గా 20,000 ఇవ్వాల్సింది, నాకు తెలియక నేను 10,000తోనే ఇన్వాయిస్ పోస్ట్ చేశాను. మరి నా సీనియర్ని అడిగితేనే 20,000 ఇవ్వమని చెప్పాడు. ఇప్పుడు ఇదే ఇన్వాయిస్ని నేను ఎడిట్ చేయాలి. ఎడిట్ చేయాలంటే FBV0 /n FBV0 document list execute open it single, దీని మీద క్లిక్ చేయండి, ఓపెన్ అవుతుంది. ఇక్కడ 10,000 కాస్త 20,000గా మార్చండి. బ్యాక్, దీన్ని కూడా ఓపెన్ చేయండి, 10,000 కాస్త 20,000 మార్చండి. ఓకే, 20,000 20,000 మారింది. ఇప్పుడు డాక్యుమెంట్లోకి వెళ్ళి post, document 9 was posted in company code. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మారింది. కావాలంటే ఇప్పుడు వెళ్ళి రీఫ్రెష్ చేయండి. రీఫ్రెష్ చూసారా, టుడే డేట్లో 20,000తో ఒక ఇన్వాయిస్ పాస్ అయింది. ఈ విధంగా మనము ఒక డాక్యుమెంట్ని పార్క్ చేయొచ్చు, దాన్ని మళ్ళీ మెయిన్ ఇన్వాయిస్గా ఎడిట్ చేసి మార్చను వచ్చు. ఓకే, ఈ విధంగా మనము పార్క్ డాక్యుమెంట్ అనేది చేస్తాం. ఇప్పుడు దీన్ని చూడాలి అంటే మనము ఏం చేస్తాం, ఇక్కడ FB03 వెళ్ళి చూడొచ్చు. డిస్ప్లే FB03 /n Document list, execute, enter. చూడండి, ఈరోజు డేట్స్ ఎంట్రీస్ చూపిస్తాయి ఇక్కడ. 7 7 2 ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాం కదా, కావాలంటే దీని మీద క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. 40 is the debit, 50 is the credit. Rent account, SBI bank account. So rent account 20,000, SBI bank account 20,000. ఈ విధంగా మనం park document అనేది చేయడం జరుగుతుంది. Okay, clear? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Please confirm. క్లియరా? దీంట్లో
లేదు సార్.
అర్థమైంది కదమ్మా? park document అంటే అర్థమైంది? యా. నెక్స్ట్ చూడండి, next hold document, hold or held. Okay, ఇది ఏంటి సార్ అంటే పార్క్ డాక్యుమెంట్లో మనకు వచ్చేసి మనం ఏదైనా పార్క్ చేసిన తర్వాత వాటిని FBL3Nలో చూడాలంటే చూడొచ్చు, ఆ ఆప్షన్ ఉంది. దాన్ని టిక్ మార్క్ పెట్టుకుంటే మనకు షో చేస్తాయి. బట్ హెల్డ్ డాక్యుమెంట్ హోల్డ్ చేసిన తర్వాత ఇది మనకి GL line item డిస్ప్లేలో చూపించదు. ఈ హెల్డ్ డాక్యుమెంట్లో ఒక నెంబర్ జనరేట్ అవుతుంది, ఒక డాక్యుమెంట్ నెంబర్ అనేది, టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను. Hold documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any account balances. Temporary document number will be generated when we hold the document. ఇది కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే, బట్ హోల్డ్ పార్క్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవ్వదు, హోల్డ్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది. అంతే, రెండింటికి డిఫరెన్స్. సో ఇది కూడా మనకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియకుండా సమ్ అమౌంట్తో ఒక ఎంట్రీ పాస్ చేస్తాం. బట్ పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మళ్ళీ అమౌంట్ ఎడిట్ చేసుకోవచ్చు. బట్ పార్క్ డాక్యుమెంట్లో డిఫరెన్స్ ఏంటి, మనం చేసింది ఏవైతే పార్క్ చేసింటామో వాటిని వెండర్ లైన్ ఐటమ్ కానీ, కస్టమర్ లైన్ ఐటమ్ కానీ, జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో కానీ చూడొచ్చు, ఆ ఆప్షన్ ఉంది పార్క్ డాక్యుమెంట్లో. కానీ హోల్డ్ డాక్యుమెంట్స్కి ఆప్షన్ ఉండదు. సో ఇక్కడ మనం నెంబర్ కూడా గుర్తుపెట్టుకోవాలి, టెంపరీ డాక్యుమెంట్ నెంబర్, లేదంటే ఎత్తిపోతుంది, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. క్రియేట్ hold document FB11లో క్రియేట్ చేస్తాం. GL line item display FBL3N, display document FB03 చేస్తాం. ఓకే, చూద్దాం.
FB11. Okay, ఇక్కడ చూడండి, ఎంటర్. ఈ విధంగా ఉంటుంది మనకి. టుడే డేట్ ఇస్తున్నా. ఎస్ఏ డాక్యుమెంట్, ఎస్ఏ అంటే జిఎల్ అనమాట. 01 document header text rent account, ఇక్కడ 40 తీసుకోండి. ఇక్కడ అకౌంట్ రెంటే కాదు, శాలరీస్, ఎలక్ట్రిసిటీ బిల్లు నువ్వు ఏదైనా తీసుకోవచ్చు. అది రెంటే తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఇక్కడ యాక్చువల్గా నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియదు, నేను 25,000 ఇస్తున్నాను. 50. ఇక్కడ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నాను. 40 ఇచ్చాం, ఇక్కడ 50 ఇస్తాం. 40 ఇచ్చామా స్టార్టింగ్లో?
50 sir.
40 ఇవ్వలేదా ఫస్ట్ స్టార్టింగ్లో?
50 sir.
ఇచ్చారు సార్.
50 ఉంటాను.
ఓకే, డాక్యుమెంట్లోకి వెళ్ళి hold document చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది హోల్డ్ అవుతుంది, బట్ జిఎల్ లైన్ ఐటెడ్ డిస్ప్లేలోకి వెళ్తే అక్కడ ఎక్కడ షో చేయదు. చూడండి, డైరెక్ట్గా టెంపరీ నెంబర్ అడిగింది, నేను 123 ఇస్తున్నా. డాక్యుమెంట్ 123 వాజ్ హెల్డ్. ఇప్పుడు ఇదే ఇన్వాయిస్ 25,000 జిఎల్ లైన్ ఐటెడ్ డిస్ప్లేలో చూపిస్తుందో లేదో చూడండి, చూపించదు.
లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేస్తున్నా. చూడండి ఇక్కడ ఎక్కడైనా చూపిస్తుందేమో, కావాలంటే బ్యాక్ వస్తున్నా. ఇది రెంట్ అకౌంటే, ఎగ్జిక్యూట్ చేస్తున్నా. 25,000తో ఒక్క ఎంట్రీ కూడా ఇక్కడ కనిపించట్లేదు. అంటే హెల్డ్ డాక్యుమెంట్ కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే. దీంట్లో టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది, బట్ జిఎల్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో షో చేయదు, దానికి ఆప్షన్ కూడా లేదు. కొంచెం కిందికి డ్రాగ్ చేస్తే పార్క్ డాక్యుమెంట్కి ఉంది కానీ ఓకే మనకి హెల్డ్ డాక్యుమెంట్కి ఆప్షన్ లేదు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, దాన్ని 25,000ని 50,000గా మార్చాలి. పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని 50,000గా ఇన్వాయిస్ని జనరేట్ చేయాలి. ఓకే చూద్దాం, మళ్ళీ అక్కడికి వెళ్దాం. FB11K /n FB11 123 number ఉంది కదా, అది ఇక్కడ ఇవ్వండి. 123 సేమ్ ఓపెన్ అవుతుంది. సో దీన్ని క్లిక్ చేయండి. ఆ 25,000 కాస్త 50,000 చేయండి. బ్యాక్, డాక్యుమెంట్లో వెళ్ళి post, document 10 was posted in company code. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మారింది. ఇప్పుడు 50,000తో ఈరోజు డేట్లో ఉందో లేదో ఇప్పుడు చూడండి. FBL3Nలోకి వెళ్ళి GL account line item display execute. 50,000తో ఉందా ఇక్కడ 10 అసైన్మెంట్ నెంబర్ జనరేట్ అయింది. Document number 10 SA 0709 40 50,000 generate అయిందా? సో ఈ విధంగా హోల్డ్ are held document కూడా మనం చేయొచ్చు. ఇంకొక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను చూడండి. FB11 enter, today date ఇస్తున్నా 02. ఇక్కడ శాలరీ అకౌంట్ తీసుకుంటున్నా 40. ఇక్కడ శాలరీ అకౌంట్ తీసుకోండి. ఇక్కడ యాక్చువల్గా నాకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియక నేను 20,000తో ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా. యాక్చువల్గా 70,000 ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి శాలరీ, బట్ నాకు 20,000 తెలుసు ఇన్ఫర్మేషన్, నాకు 20,000 ఇస్తున్నాను నేను. మళ్ళీ తెలుసుకున్న తర్వాత నేను 70,000తో ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాను.
Document hold, temporary document number 147. Document 147 was held. ఇప్పుడు కావాలంటే ఇది కావాలంటే చూసుకోండి, GL account line item display show చేయదు. బ్యాక్ వచ్చేస్తున్నాను, ఇది రెంట్ కదా. బ్యాక్ వచ్చేసి శాలరీ తీసుకుంటాను. చూడండి, ఈరోజు డేట్లో లేదు చూడండి, 25 25 డేట్ ఉంది, ఈరోజు డేట్ లేదు. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం, మెయిన్ ఇన్వాయిస్గా మారుద్దాం. సో మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో వెళ్ళాలి. /n FB11 147 temporary number ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ 20,000 ఉంది, దాన్ని 70,000గా మారుస్తున్నా. Document post, document 11 was posted in company code. Okay, ఇప్పుడు వెళ్ళి చూడండి, రిఫ్రెష్ చూసారా, ఆటోమేటిక్గా 11 టుడే డేట్లో 07 09 40 70,000. ఈ విధంగా మనము park document and hold document అనేది టుడే మనం చేయడం జరిగింది. ఓకే, ఎనీ డౌట్స్ మా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా దీంట్లో? గైస్ ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Excuse me sir.
చెప్పండి.
ఇక్కడ మనము హెల్డ్ డాక్యుమెంట్ ఏ సిచ్యువేషన్లో యూస్ చేస్తారు సార్?
ఇప్పుడు నేను ఏం చెప్పాను క్లాసు?
లేదు, నేను ఫస్ట్ కొంచెం నేను అప్పుడు లేదు సార్, కొంచెం లేదు వినలేదు సార్. అంటే కాదు, నార్మల్గా టెంపరీగా అది చూసాము, కాకపోతే ఇది ఎందుకు ఎక్కడ యూస్ చేస్తారు మనం కనిపించకపోతే అని ఒక డౌట్ వచ్చింది సార్.
మనకు నువ్వు యాజ్ ఏ అకౌంటెంట్గా ఉన్నప్పుడు నీకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు, సో ఏదో ఒక డమ్మీ ఇన్వాయిస్ లాగా ఒక 1,00,000 రూపాయల ఇన్వాయిస్ అయితే నీకు పూర్తిగా తెలియనప్పుడు 50,000 ఇన్వాయిస్తో జస్ట్ దాన్ని పోస్ట్ చేసి శాంపుల్గా అట్లా పెట్టుకుంటావు. తర్వాత నువ్వు సీనియర్ని అడుగు, నువ్వు నీ యొక్క సూపర్ సీనియర్ని అడిగేసి వాళ్ళ నుంచి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని అదైతే పెండింగ్ ఇన్వాయిస్ ఏదైతే జస్ట్ పెట్టుకున్నావు అలాగా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ చేస్తాం, అంతే. మనకు ఎప్పుడైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు జస్ట్ పోస్ట్ చేయాలంటే చేయాలి అన్నట్టుగా పోస్ట్ చేసి పెట్టుకోవడం అది.
ఓకేనా?
Okay sir.
ఇంకా మీ remaining guys any doubts please confirm.
No doubt, sir.
Clear కదా?
Clear, sir.
Yeah, so ఇవి రెండు చేయండి. టుమారో మనం TDS like GST like asset accounting, okay, వాటికి మనకి ఇంకా చిన్న చిన్న స్మాల్ టాపిక్స్ అనేవి ఉంటాయి, అవి మీరు ఇంకా డైరెక్ట్గా చేయొచ్చు ఎలా అనేసి. ఓకే, I think ఒక వన్ వీక్, ఒక వన్ వీక్లో మనకి ఎఫ్ఐ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత సిఓలో ఒక 4 topics main main topics discuss చేస్తాం. సో ఈరోజు డేట్ ఎంత మనకి? I think 7 అంటే లైక్ 17th, okay 15th కల్లా మనకి ఎఫ్ఐసిఓ అయిపోతుంది. ఓకే, సో తర్వాత రిమైనింగ్ టాలీ అనేది మనం స్టార్ట్ చేస్తాం. మనం చెప్పే ట్రైనింగ్ మొత్తం ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్. సో మనకి ఇంటర్వ్యూలో ఏవైతే అడుగుతారో ఆ టాపిక్స్ మీదనే మనం డిస్కస్ చేస్తూ వస్తున్నాం. ఓకే, ఇవి తప్ప 100% ఇంక వేరే అడగడానికి ఛాన్సే ఉండదు, గుర్తుపెట్టుకోండి. సో వీటిని ఈ క్లాసెస్ ఏవైతే చెప్తున్నామో వీటిని 1కి 2-3 సార్లు company course like course complete అయ్యే లోపల మినిమం మీరు ఒక 5 కంపెనీ కోర్స్ లేదా 10 కంపెనీ కోర్స్ ఓపిక ఉంటే అలా చేశారంటే మైండ్లో స్క్రీన్స్ అన్నీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. మీరు ఏ స్క్రీన్లో ఏమున్నాయని కూడా చెప్పగలగాలి, అప్పుడే సబ్జెక్ట్ వస్తుంది. బట్ టైం అయితే ఎక్కువ కేటాయించుకోవాలండి, ముందే చెప్తున్నాను. పై పైకి చేసేది కాదు సబ్జెక్ట్, కొంచెం టైం అనేది ఎక్కువగా కేటాయించుకోవాలి చెప్తున్నాను. మీకు ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా ఈ యొక్క కాన్ఫిగరేషన్స్ అనేది మీద పడ్డాయంటే రేపు చేద్దాంలే మన్నాడు చేద్దాంలే అంటే మీద మీద వచ్చి పడిపోతాయి, మళ్ళీ ఎవరేం చేయలేరు. కాబట్టి కొంచెం టైం తీసుకుని వాటి మీద వర్క్ చేయండి. ఒక కంపెనీ కోడే కాదు, మినిమం బ్యాక్ ఎండ్లో కూడా ఒక 2-3 కంపెనీ కోడ్లు చేసుకుంటూ రండి. కంపెనీ కోడ్లు మార్చి మార్చి చేయండి, అప్పుడు సబ్జెక్ట్ వస్తుంది. ఓకే, సో అదైతే నేను మీకు చెప్పగలను, సజెషన్ ఇవ్వగలను. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Clear?
Clear sir.
Okay guys, done. So ఇవి రెండు చేయండి. సో ఇంకొకటి ఏంటంటే మీరు మీకు నచ్చినట్టుగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఏవైతే స్క్రీన్లు చేస్తున్నారో వాటిని కట్ చేసుకొని ఒక వర్డ్లో ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు నీకు పీడిఎఫ్ నేను ఎట్లా ఇస్తున్నానో ఆ విధంగా స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యే విధంగా నోట్స్ తయారు చేసుకోండి. ఒకరోజు నేను చూపిస్తాను నోట్స్ ఎలా తయారు చేయాలనో, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. మీరు ఓన్గా మీరు స్టార్టింగ్ నుంచి చేసుకున్నట్టు అన్నీ కూడా మీరే ఓన్గా నోట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు మీకు అర్థమయ్యే పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు నాకు అర్థమయ్యే పాయింట్ ఆఫ్ వ్యూ వేరు ఉంటుంది, మీకు అర్థమయ్యే పాయింట్ ఆఫ్ వ్యూ వేరు ఉంటుంది. మీకు నచ్చిన విధంగా మీరు తయారు చేసుకుంటే సబ్జెక్ట్ అండర్స్టాండ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎవరి వే వాళ్ళకు ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఏంటంటే ఒక స్టూడెంట్కి అర్థమయ్యే లెవెల్లో నేను చెప్పాలి కాబట్టి కంటెంట్ని షార్ట్ కట్స్లో నీట్గా అర్థమయ్యే విధంగా పాయింట్స్ పాయింట్స్ నేను రాసుకొని మీకు చెప్తాను. మీకంటూ ఒక వే ఉంటుంది, నేర్చుకుంటే వే, ఆ వేలో మీరు ప్రిపేర్ అవుతూ వెళ్ళాలి. ఇంటర్వ్యూ క్రాకింగ్ అయ్యే విధంగా ప్రిపేర్ అవుతూ వెళ్ళాలి. ఓకేనా? Done guys, night.